జగన్మోహన్ రెడ్డి గారు అలాగా లండన్ ఫ్లైట్ ఎక్కారో లేదో ఇలాగా వైసీపీ పార్టీలో అంతర్గత కుమ్ములాట్లు మొదలైపోయినాయి. దానికి కారణం కూడా ఒక రకంగా జగన్మోహన్ రెడ్డే అనేది ఇప్పుడు ఆ నాయకులు సైతం బయటకు చెబుతూ ఉన్నారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసేస్తూ ఉన్నారు అని ఒక ఉద్యమం తీసుకొస్తాను నేను, దాని మీద ప్రతిరోజు రచ్చబండ నిర్వహిస్తాను, ఆ రచ్చబండతో పాటుగా కోటి సంతకాల సేకరణ తీసుకొచ్చి ఈ ప్రభుత్వం మీద ప్రెషర్ తీసుకొస్తాను, తద్వారా ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం కాకుండా ఆపుతాను అని ఓ పెద్ద ప్రగల్భాలు పలికి నర్సీపట్నంలో ఒక మెడికల్ కాలేజీ దగ్గర ఓ ఉపన్యాసాల మీద ఉపన్యాసాలు చెప్పి ఆ రాత్రికి ఎంచక్క ఫ్లైట్ ఎక్కేశాడు. ఒక్క రచ్చబండ కార్యక్రమం నిర్వహించలేదు. కనీసం మరి ఆయనన్నా ఓ పేపర్ మీద సంతకం పెట్టి ఇక ఈ కింద సంతకాలు పెట్టించండి అని ఆయనన్నా పెట్టెళ్ళాడో లేదో కూడా తెలియదు. లేదు పులివెందుల కాన్స్టిట్యున్సీకి వెళ్ళి, అంటే ఎవరికి వాళ్ళు ఫస్ట్ వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ఈ సంతకాలు సేకరణ చేయాలి కదా, మరి జగన్మోహన్ రెడ్డి కూడా పులివెందుల వెళ్ళి అక్కడ కొన్ని సంతకాలు సేకరించి ఆ తర్వాత కార్యక్రమం మీరు చూడండి అని చెప్పి వెళ్ళినా బాగానే ఉండేది. కానీ ఆయన ఇలాంటివి మాత్రం ఆ జీవో కాపీలని గాల్లో ఊపుతా ఏదో స్పీకర్ గారు నోరు జారి ఒక మాట అన్న కారణానికి నర్సీపట్నంలో ఇది పెట్టి ఇదిగో జీవో ఉంది అని చెప్పటానికి ఆయన ఒకటి చేసి రచ్చబండ, కోటి సంతకాల సేకరణ ఇత్యాది కార్యక్రమాలు వీళ్ళకి అప్పచెప్పాడు. దాని మీద కూడా పెద్ద పుకారేమిటి అని అంటే, ఈయన లండన్ బయలుదేరి వెళ్ళగానే ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎక్కడికక్కడ వాళ్ళు సర్దుకోవటం మొదలు పెట్టేస్తారు, ఆయన వచ్చే లోపుగా ఎటో ఒకటి సర్దేసుకుంటారు అని ఒక అనుమానం కొద్దీ ఇలాంటి ఒక కార్యక్రమం నిర్వహించండి అని చెప్పి వెళ్ళాడు అని కొంతమంది అంటూ ఉంటే, అసలు ఈ కార్యక్రమం పెట్టడం ద్వారా ఆ వైసీపీలోనే ఓ పెద్ద అంతర్గత కుమ్ములాట వస్తుంది అనేది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఊహించలేకపోయాడు అనేది మరొక వాదన. ఎందుకంటే ఎక్కడికక్కడ నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు మాత్రమే ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కాక ఉంది 10 మంది ఎమ్మెల్యేలే, కానీ ఇన్ఛార్జీలు ఈ రోజున ఖర్చు పెట్టుకునే వ్యవహారంలో, ఎందుకంటే ఈ కోర్టు సంతకాల సేకరణ అంటే మరి ఈ కార్యకర్తలందరూ ఊరి మీదకి వెళ్ళి ఎవరితో పెట్టించుకొని రావాలి, అది ఒక ఉత్సవం లాగా ఆ ఇన్ఛార్జి ఎవరైతే ఉన్నారో ఆయన జేబులోంచి కొన్ని డబ్బులు తీసి పొద్దున్నే టిఫిన్లు పెట్టించటం, మధ్యాహ్నం భోజనాలు పెట్టించటం, సాయంత్రం బజ్జీలు పునుగులు ఇప్పించటం, రేత్రికి మరి మందు మంచింగు ఇప్పించటం, ఇవన్నీ చేస్తేనే కదా మరి కార్యకర్తలు కూడా ఉత్సాహంగా వచ్చేది. అవన్నీ చెయ్యాలి అంటే రోజుకి ఎంత ఖర్చు వస్తుంది అని లెక్కేసుకుంటే ఒక్కొక్క నియోజకవర్గంలో ప్రతిరోజుకి 2 లక్షల ఖర్చు కనపడుతోందట ఈ ఇన్ఛార్జీల మొత్తానికి. ఇక కోటి సంతకాల సేకరణ అంటే కనీసం ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో అన్నా 10,000 పెచ్చు సంతకాలు తీసుకోవాలి అంటే ఎన్ని రోజులు తిరగాలి? కనీసంలో కనీసం వారం రోజులు తిరిగారు అనుకున్నా కూడా 15-16 లక్షల ఖర్చు కనపడుతుంటే నాయకులు ఎవరు ముందుకు రావటం మొదలుపెట్టారు, ఎవరు రావటం లేదు. ఇక దీంతో కార్యకర్తలు కూడా జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్తూ వెళ్తూ ఇలాంటి కార్యక్రమం ఒకటి అప్పచెప్పిపోతే మీరెవరు బయటకు రారేంటి, మీరు వచ్చి మమ్మల్ని ముందుండి నడిపించాలి కదా. వాళ్ళ ఆశ వాళ్ళది. ఎందుకంటే గత సంవత్సరం పాటుగా ఏ కార్యక్రమం లేక, ఎక్కడ ఏమి తినటానికి చేయటానికి లేక ఈ రోజున ఇప్పుడు ఈ నాయకుడు ఒకడు బయటకు వస్తే అతను పెట్టబోయే ఖర్చుని దృష్టిలో పెట్టుకుని ఇక రోజువారీ కార్యక్రమాలు వాళ్ళు బేరీజు వేసుకుని మీరు రావట్లేదు ఏమిటి అని వాళ్ళ మీద తిరగబడుతుంటే ఏందా వచ్చేది అని నాయకులే అంటున్నారు. ఆ జగన్మోహన్ రెడ్డికి ఏం పని లేదు, ఆయన మాత్రం ఉన్నాడా ఏమిటి, ఒక్క రచ్చబండ కార్యక్రమం నిర్వహించాడా, ఒక్క సంతకం అన్నా పెట్టించాడా అని ఇది నాయకులే అడుగుతున్న మాట. అంటే జగన్మోహన్ రెడ్డి ఒక పని అప్పచెప్పి తుర్రుమని లండన్ చెక్కేశాడు. మాటికి ముందు ఆయన లండన్ ఎందుకు వెళ్తాడో ఎవరికీ తెలియకపోయినప్పటికీ కూడా లండన్ వెళ్ళబోతూ ఆయన అప్పచెప్పిన ఈ కార్యక్రమం ఇప్పుడు పెద్ద రచ్చ కింద తయారైంది. అందుకు అనుగుణంగానే మరి ముందుగా ఊహించాడో ఏమో దీనికి రచ్చబండ అనే పేరే పెట్టాడు జగన్మోహన్ రెడ్డి కూడా. ఎవరైనా ఒక నాయకుడు ఒక పిలుపునిచ్చినప్పుడు ఆయన ముందాడి ఉండి నడిపించాల్సిన అవసరం ఉంది. మరి పార్టీ ఎలా నడుస్తుంది? ఆయన ముందుగా బయటకు రావాలి. గతంలో మరి ఈయన అధికారంలో ఉన్న సమయంలో కూడా Chandrababu నాయుడు, లోకేష్ ఇలాంటి నాయకులు ముందుకొచ్చారు. కానీ లోకల్గా ఉన్న నాయకులు ఎవరు ఆ రోజున జగన్మోహన్ రెడ్డికి భయపడి రాలేదు అనే అపవాదం వచ్చింది వాళ్ళ మీద ఆ రోజున. కానీ Chandrababu నాయుడు, లోకేష్ వీటికేటికి భయపడలేదు. Chandrababu నాయుడు అసలు ఇంట్లోంచి బయటకు రానియకుండా గేట్లకు తాళ్లు కట్టి మరీ ఆపినా కూడా ఆయన ఏదో రూపేణా బయటకు వస్తూనే ఉన్నాడు. కోవిడ్ సమయంలో హైదరాబాద్లో ఉంటే హైదరాబాద్ నుంచి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అనుమతులు రాకపోయినా రావటానికి వచ్చిన్నాడు. వచ్చి మళ్ళీ ఆయన ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించాడు. ఖాళీగా ఉన్న సమయాల్లో, హైదరాబాద్లో ఉన్న సమయంలో, రావాతిగాని సమయంలో కూడా జూమ్ కాల్ మీటింగ్స్ పెట్టి మరీ ఆయన ఏదో ఒక కార్యక్రమాన్ని చేపట్టాడు. అప్పట్లో ఈ పేర్ని నాని కావచ్చు, కొడాలి నాని, వల్లభనేని వంశీ ఇట్లాంటి వాళ్ళందరూ ఎద్దేవా కూడా చేశారు. జూమ్ అంట, జూమ్ వేసి చూస్తాడంట, జూమ్ పెడతాడంట Chandrababu నాయుడు అని. ఈరోజు ప్రపంచం అంతా జూమ్ కాల్స్లోనే ఉంది. ఎవరు ఈ రోజున టీవీ డిబేట్లు కూడా మనం చూసామంటే స్టూడియోకి వెళ్ళి మాట్లాడుతున్న వాళ్ళు ఎవరు కనపట్టల్లా, మొత్తం జూమ్లో కూర్చుంటున్నారు. ఎవరిని కావాలంటే వాళ్ళని, ఎక్కడి నుంచి కావాలంటే అక్కడి నుంచి, విదేశాల్లోంచి కావాలంటే విదేశాల్లోంచి తీసుకుని ఈ రోజున టీవీ నిండా మాట్లాడిస్తున్నారు. మరి ఆ రోజు Chandrababu నాయుడు వాడిన ఆ జూమ్నే కదా ఈరోజు వైసీపీ నాయకులు కూడా యథేచ్ఛగా వాడుకుంటున్నారు. ప్రతి వాళ్ళు డిబేట్కి రావాలి, ఏదో ఒక మాట మాట్లాడాలి అని అనగానే ఆ జూమ్ కాలే వాడుతున్నారు. కానీ Chandrababu నాయుడు జూమ్ వేస్తాడంటండి, జూమ్ అని ఎద్దేవా మాటలన్నీ మాట్లాడారు. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చేస్తుంది ఏమిటి?
రచ్చబండ పెట్టి రచ్చ రచ్చ చేస్తానని చెప్పిన మనిషి ఎంచక్క తుర్రుని పారిపోయాడు ఫ్లైట్ ఎక్కి, లండన్ ఫ్లైటు. ఇక దాంతో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కింది స్థాయి నాయకుల మీద ప్రెషర్ పడింది. ఇక ఆ కిందనున్న క్యాడర్ మొత్తం జగన్ అన్న ఏం చెప్పాడు, మీరేం చేస్తున్నారు అని వీళ్ళని నిలదీయటం మొదలు పెడితే, నువ్వు పెట్టబోయే డబ్బులు నువ్వు పెట్టు, నువ్వు ఇస్తావా అని గట్టిగా గదమాయిస్తుంటే ఎవరికి వాళ్ళు, వీళ్ళు కూడా ఆ డబ్బుకి ఆ మద్యానికి ఆ తిండికి ఆశపడి వచ్చేవాళ్లే. వీళ్ళు కూడా కోటి సంతకాల సేకరణ ఎందుకు పెడతారో తెలియదు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక అబద్ధ బతుకుతుంటది. ఎందుకంటే పీపీపీ అనే విధానంలో పబ్లిక్ పార్ట్నర్షిప్ రెండింటిని వదిలేసి మధ్యలో ఉన్న ప్రైవేట్ అనే ఒక మాటను పట్టుకుని పీపీపీ విధానం అనగానే ప్రైవేటైజేషన్ అని గట్టిగా వాదించేసుకునే ఈ మూర్ఖులకేం తెలుస్తుంది? ఏం తెలియదు కదా. జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, అది ప్రైవేట్ అంటే ప్రైవేట్ పరం చేసేయటం, కాలేజీలు మొత్తాన్ని తీసుకెళ్ళి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేసేస్తారు, ఇక పేద విద్యార్థికి చదువు ఉండదు. అసలు ఈయన హయాంలో మరి ఆ కాలేజీలన్నింటినీ పూర్తి చేసి ఉంటే కనుక ఇప్పుడు ఈ గతి పట్టుండేది కాదు. సరే పోనీ ఈయన పూర్తి చేశాడు, కొన్ని అనుమతులు వచ్చాయి, కొన్ని క్లాసులు నడుస్తున్నాయి ఒక 5 కళాశాలల్లో అని అనుకుంటే, అది కూడా గవర్నమెంట్ కాలేజీలు కాబట్టి పూర్తిగా కట్టకపోయినా కూడా ఆ రోజున పర్మిషన్లు ఇచ్చారు అందులో క్లాసులు నడుపుకోవటానికి. వాటిల్లో కూడా కొన్ని సీట్లని ప్రైవేటు పరం చేయడానికి ఈయన అనుమతులు కూడా ఇచ్చాడు. అందులో ఈయన చేసిన ప్రైవేటైజేషన్ ఉంది తప్ప పీపీపీ విధానం అనగానే ప్రైవేట్ అనుకుని పరిగెత్తుకుంటా ఈ రోజున ఒక కోతికి ఒక కొబ్బరి చిప్ప దొరికినట్టు జగన్మోహన్ రెడ్డికి కూడా స్పీకర్ మాట్లాడిన ఒక జీవో లేదని ఒక మాట దొరకటం, ఈ పీపీపీలో మధ్యలో ప్రైవేట్ అనే మాట ఉండటం, దీంతో ఆయన క్యాడర్ను మొత్తాన్ని రెచ్చగొడితే ఈరోజు క్యాడరు ఈ నాయకుల మీద తిరగబడుతుంటే నాయకులందరూ అంతర్గత కుమ్ములాటలు వచ్చేసేసి అసలు జగన్మోహన్ రెడ్డి వేస్ట్ అండి అనుకునేదాకా వెళ్ళిపోయింది పరిస్థితి ఇక్కడ.